Welcome to అభయం ప్రజల AP news. Kakinada జిల్లా శంఖవరం మండలం అన్నవరం హరిహర రిసార్ట్లో ఈరోజు ప్రత్తిపాడు మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి మాజీ మంత్రివర్యులు యనమల రామకృష్ణుడు మరియు జిల్లా ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ముందుగా నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. పేరు మార్కెట్ కమిటీ చైర్పర్సన్ గా శంఖవరం మండల పార్టీ అధ్యక్షులు, senior Telugu Desam party leader Baddi Ramarao సతీమణి శ్రీమతి మణి, వైస్ చైర్మన్ గా ప్రత్తిపాడు మండలం ఓమంగి గ్రామానికి చెందిన సుంకర సోమరాజు మరియు నియోజకవర్గంలో వివిధ గ్రామాలకు చెందిన 15 మంది పాలకవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ప్రత్తిపాడు మార్కెట్ యార్డ్ కి ఒక ప్రత్యేకత తీసుకొచ్చే విధంగా పనిచేయాలని పాలకవర్గం సభ్యులకు ఆమె పిలుపునిచ్చారు. మార్కెట్ యార్డ్కు ఒక శాశ్వత భవనం నిర్మించాలనే ఆలోచనలో ఉన్నామని ఆమె అన్నారు. మార్కెట్ కమిటీలో మహిళలకు, బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు పెద్దపీట వేశామన్నారు. జనసేన, బీజేపీలకు తగిన ప్రాతినిధ్యం ఇచ్చి గౌరవం ఇవ్వడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కూడా ఒక న్యాయంగా ఒక సరైన కుటుంబానికి ఈ పదవి ఇచ్చారు అని వారందరూ చెబుతున్నప్పుడు నా నిర్ణయం ఎక్కడా తప్పు కాలేదు అని నేను చాలా సంతోషంగా గర్వంగా చెబుతున్నాను. ఆయన చేసిన నిజంగా నేను ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి ఆయన చూస్తుండొచ్చు, కానీ ఆయనకి రాజా గారికి ఆయన నాతో కూడా అలాగే ఉండి నన్ను ముందుకు నడిపిస్తూ నాకు సహకరిస్తూ ఇంతవరకు నన్ను ముందుకు నడిపిస్తూ వచ్చారు. ఎప్పుడూ కూడా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తికి, పార్టీ కోసం నిలబడిన వ్యక్తికి, ఒక వ్యక్తికి మనం ఏదో ఒక టైంలో అన్నది సరైన న్యాయం చేయడం జరుగుతుందని ఆయన మనకి ఒక నిదర్శనం. అటువంటి కుటుంబానికి నేను పదవి ఇవ్వడం అన్నది నిజంగా నా నిర్ణయం సరైనదని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను. అదేవిధంగా వైస్ చైర్మన్ అయిన సోమరాజు గారు కూడా, ఆయన కూడా రాజా గారికి అయితే మా కుటుంబానికి ఎంతో ఆత్మీయులు. ఆయన కూడా ఎంతో పార్టీ కోసం వారి రీతిలో వారి పార్టీ కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. ఇటువంటి పెద్దలిద్దరికీ చైర్మన్, వైస్ చైర్మన్ ఇచ్చి పాలకవర్గ సభ్యులందరూ కూడా వారి అడుగుజాడల్లో ఈ కమిటీ రాబోయే కాలంలో రైతులందరికీ అండదండలుగా ఉంటారని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ, మన మార్కెట్ యార్డ్ సొంత భవనం కూడా లేదు. మార్కెట్ యార్డ్కి ఒక దానికి ఒక సరైన గోడౌన్స్ కూడా లేదు. రాబోయే కాలంలో నేను పెద్దల సలహాలతో మన మినిస్టర్ గారిని కూడా అడిగి ఈ ప్రత్తిపాడు వ్యవసాయ మార్కెట్కి మంచి ఒక నూతన భవనాన్ని, సరిగ్గా ఈ పంట పండించిన రైతులకి ఆ పంటని నిల్వ చేసుకోవడానికి గోడౌన్స్ని కూడా రాబోయే కాలంలో నేను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని, ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మార్కెట్ యార్డ్ కమిటీకి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చేలా మీరందరూ పనిచేయాలని, రైతులకి వారందరికీ కూడా మీరు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి ఇబ్బందులను గ్రహిస్తూ వారి మార్కెట్ యార్డ్ కమిటీని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తారని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మీరు ఇంత విజయవంతం చేసినందుకు వేదిక మీద ఉన్న పెద్దలకు, నేను ఏ కార్యక్రమానికి పిలిచినా వారు నా కోసం, సోదర సోదరీమణులందరికీ కూడా నా ప్రత్యేక అందరూ కూడా ఒక న్యాయంగా ఒక సరైన కుటుంబానికి ఈ పదవి ఇచ్చారు అని వారందరూ చెబుతున్నప్పుడు నా నిర్ణయం ఎక్కడా తప్పు కాలేదు అని నేను చాలా సంతోషంగా గర్వంగా చెబుతున్నాను. ఆయన చేసిన నిజంగా నేను ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి ఆయన చూస్తుండొచ్చు, కానీ ఆయనకి రాజా గారికి ఆయన
నాతో కూడా అలాగే ఉండి నన్ను ముందుకు నడిపిస్తూ నాకు సహకరిస్తూ ఇంతవరకు నన్ను ముందుకు నడిపిస్తూ వచ్చారు. ఎప్పుడూ కూడా పార్టీ కోసం కష్టపడిన వ్యక్తికి, పార్టీ కోసం నిలబడిన వ్యక్తికి, ఒక వ్యక్తికి మనం ఏదో ఒక టైంలో అన్నది సరైన న్యాయం చేయడం జరుగుతుందని ఆయన మనకి ఒక నిదర్శనం. అటువంటి కుటుంబానికి నేను ఈ పదవి ఇవ్వడం అన్నది నిజంగా నా నిర్ణయం సరైనదని ఈరోజు నేను చాలా గర్వంగా చెప్పుకోగలుగుతాను. అదేవిధంగా వైస్ చైర్మన్ అయిన సోమరాజు గారు కూడా, ఆయన కూడా రాజా గారికి అయితే మా కుటుంబానికి ఎంతో ఆత్మీయులు, ఆయన కూడా ఎంతో పార్టీ కోసం వారి రీతిలో వారి పార్టీ కోసం ఎంతో కష్టపడిన వ్యక్తి. ఇటువంటి పెద్దలిద్దరికీ చైర్మన్, వైస్ చైర్మన్ నుంచి పాలకవర్గ సభ్యులందరూ కూడా వారి అడుగుజాడల్లో ఈ కమిటీ రాబోయే కాలంలో రైతులందరికీ అండదండలుగా ఉంటారని మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ, మన మార్కెట్ యార్డ్
సొంత భవనం కూడా లేదు. మార్కెట్ యార్డ్కి ఒక దానికి ఒక సరైన గోడౌన్స్ కూడా లేదు. రాబోయే కాలంలో నేను పెద్దల సలహాలతో మన మినిస్టర్ గారిని కూడా అడిగి ఈ ప్రత్తిపాడు వ్యవసాయ మార్కెట్కి మంచి ఒక నూతన భవనాన్ని, సరిగ్గా ఈ పంట పండించిన రైతులకి ఆ పంటని నిల్వ చేసుకోవడానికి గోడౌన్స్ని కూడా రాబోయే కాలంలో నేను ఏర్పాటు చేయడానికి కృషి చేస్తానని, ఏర్పాటు చేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మార్కెట్ యార్డ్ కమిటీకి ఒక ప్రత్యేక గుర్తింపు వచ్చేలా మీరందరూ పనిచేయాలని, రైతులకి వారందరికీ కూడా మీరు నిరంతరం అందుబాటులో ఉంటూ వారి ఇబ్బందులను గ్రహిస్తూ వారి మార్కెట్ యార్డ్ కమిటీని అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్తారని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమాన్ని మీరు ఇంత విజయవంతం చేసినందుకు వేదిక మీద ఉన్న పెద్దలకు, నేను ఏ కార్యక్రమానికి పిలిచినా వారు నా కోసం, సోదర సోదరీమణులందరికీ కూడా నా ప్రత్యేక నేత స్వర్గీయ వరుపుల రాజా గారి ఆశీస్సులతో ఇక్కడ మన కార్యక్రమం గురించి మాట్లాడక ముందు నేను ఒక్క చిన్న విషయం మాట్లాడాలి. ఇందాక పెద్దలందరూ చెప్తున్నట్టు ఏదైతే ఈ నియోజకవర్గ అభివృద్ధి గురించి, ప్రజల గురించి నిరంతరం ఆలోచించే నాయకుడు నా భర్త వరుపుల రాజా గారు. ఆయన హఠాత్ మరణం తర్వాత నేను, నాతో పాటు మీరు అందరూ కూడా ఒక అయోమయ పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి తేరుకుని మన పెద్దలు ఇచ్చిన అండదండలతో, మన నాయకులు ఇచ్చిన భరోసాతో మనందరం కలిసికట్టుగా ఆ రోజు కూటమి ఏర్పడిన తర్వాత కూటమి కార్యకర్తలైతేనే, నాయకులైతే ప్రతి ఒక్కరూ, నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా నన్ను ఈ స్థానంలో నిలబెట్టడానికి ఆ రోజు నాతో పాటు కష్టపడ్డ స్వీకారం చేసిన వాళ్ళతో, పెద్దల సహకారంతో వారి అడుగుజాడల్లో మార్కెట్ కమిటీని ఏర్పరచుకుని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. మన నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు మరియు ఉప ముఖ్యమంత్రి గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు సహకారంతో, కూటమి నాయకుల సహకారంతో మరియు దివంగత నేత వరుపుల రాజా గారి ఆశీస్సులతో ఈరోజు మార్కెట్ కమిటీ పాలక వర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం నిజంగా అత్యంత సంతోషకరం. మీ అందరికీ తెలుసు, మీ ఆరాధ్య దైవం, మీ అభిమాన నాయకుడు వరుపుల రాజా గారు నిరంతరం ఏదైతే మన తెలుగుదేశం పార్టీ బీసీల పక్షపాతి అంటారో, మన రాజా గారు కూడా బీసీల పక్షపాతి. నిరంతరం వెనుకబడిన తరగతుల వారిపై అమితమైన అభిమానం, ప్రేమ చూపుతూ, అలాగే ఎస్సీ ఎస్టీ కులాల అభివృద్ధి కోసం నిరంతరం వారి అభివృద్ధి ఎలా చేయాలి, వారిని ఎలా ముందుకు తీసుకురావాలని ఆలోచిస్తూ తపన పడుతూ వారు జీవితకాలం అంతా, అంటే వారు ఆఖరి శ్వాస వరకు కూడా మీ అందరి గురించి ఆలోచించారు. వారి ఆశయాలకు అనుగుణంగా, వారి ఆశయాలతో, మీ అందరి అండదండలతో నేను కూడా ఈరోజు ఈ సంవత్సర కాలం, ఈ సంవత్సర కాలంలో కూటమి నాయకుల అండదండలతో నియోజకవర్గ అభివృద్ధిని, అన్ని వర్గాల వారి సంక్షేమం, అభివృద్ధి వారందరికీ కూడా సమన్వయపరుస్తూ ముందుకు అడుగులు వేస్తూ, మన పెద్దల సహకారంతో, వారి సలహాలతో ముందుకు అడుగులేస్తూ ఒక సంవత్సర కాలం పూర్తి చేసుకోవడం అయింది. ఈ మార్కెట్ కమిటీ బీసీ కులానికి పెద్దపీట వేయాలి, ఎస్సీ ఎస్టీలని గౌరవించాలి, మహిళలకు సముచిత స్థానం కల్పించాలి అనే ఆలోచనతో ఈ పాలకవర్గ కమిటీ సభ్యుల్ని నామినేట్ చేయడం జరిగింది. పార్టీ కోసం, ఏ పార్టీ అయినా పార్టీ కోసం ఎంతోమంది ఎన్నో విధాలుగా నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరిని గౌరవించాల్సిన, గుర్తించాల్సిన అవసరం అన్నది మనందరికీ ఉంటుంది. దాన్ని మనసులో పెట్టుకుని ప్రతి ఒక్కరి సేవల్ని గుర్తించి భవిష్యత్తులో కూడా అందరికీ న్యాయం చేయడం అన్నది జరుగుతుంది. పార్టీని, కుటుంబాన్ని, నా కుటుంబాన్ని నమ్ముకున్న ఏ వ్యక్తికి కూడా అన్యాయం చేయకుండా ప్రతి వ్యక్తి
స్థానిక శాసనసభ్యురాలు సోదరిమణి సత్యప్రభ గారికి, కార్యక్రమంలో నాతో పాటు కూడా ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి మన జగ్గంపేట ఎమ్మెల్యే, సీనియర్ ఎమ్మెల్యే మన నెహ్రూ గారికి, అదేవిధంగా జనసేన నాయకులు అయినటువంటి అందరికీ కూడా అభినందనలు చెప్తూనే, మీ అందరి సహకారంతో, మీ ఎమ్మెల్యే గారి సహకారంతో చైర్ 82వ సంవత్సరం పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఆయన కానీ ఆయన కుటుంబం కానీ నియోజకవర్గంలో అహర్నిశలు పనిచేస్తూ, మా నియోజకవర్గంలో కూడా అవసరమైనంతలాగా పనిచేస్తూ తెలుగుదేశం పార్టీకి ఒక సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి వారిని, గద్ది రాంబాబు కుటుంబాన్ని గుర్తించి సత్యప్రభ గారు వాళ్ళకి చైర్మన్ పదవి ఇచ్చినందుకు మీ ఎమ్మెల్యే గారిని కూడా అభినందిస్తూ ఉన్నా, వాళ్ళని కూడా మరొకసారి అభినందిస్తూ ఉన్నా. అందుచేతంటే పార్టీలో ఇప్పటివరకు మనం మీ నియోజకవర్గం గురించి మీ ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈ మార్కెట్ యార్డు, వ్యవసాయం అనే దాని మీద మన నెహ్రూ గారు చాలా విపులంగా సుదీర్ఘంగా ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మనం తుమ్మల బాబు మాట్లాడుతూ కూటమి అంటే అటు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఈ ప్రభుత్వం అభివృద్ధి పందాల్లో నడుస్తూ ఉంది, అభివృద్ధి జరుగుతూ ఉంది. రాష్ట్రంలో ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే భోజనం టైం అయినటువంటి చాలామంది డిస్టర్బ్గా ఉన్నారు. అందుచేత మనం కూటమి ప్రభుత్వ హయాంలో అటు కేంద్ర ప్రభుత్వ సహాయంతో, మన పవన్ కళ్యాణ్ గారి ఉత్సాహంతో, చంద్రబాబు నాయుడు గారి శ్రమశక్తితోటి ఈ కూటమి ప్రభుత్వం ముందుకు పోతూ ఉంది. భవిష్యత్తులో మన రాష్ట్రంతో ఏ రాష్ట్రం కూడా రాష్ట్రంగా ఉండాలి భారతదేశంలో అనేటువంటి ఆలోచనతోటి, ఒక విజ్ఞతతోటి ముందుకు వెళ్తూ ఉంటే ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయాలని మళ్ళీ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఇందాక తుమ్మల బాబు మాట్లాడుతూ ప్రజల యొక్క సంక్షేమం కాదు, డ్రైవర్లు ఎస్ఐలు కూడా మంచి కాదు, జగన్కి కావాల్సింది అధికారం చేయడం కావాలి. అధికారం చేయడానికి ఎన్ని ప్రయత్నాలను చేస్తున్నారు. దాన్ని మీకు మనం చేస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి మనం చేస్తున్న ప్రకాశ ప్రయాసం అంటే రాష్ట్రంలో రాక్షస పరిపాలన చేస్తున్న నాయకుడు కూడా 5 సంవత్సరాలు రాక్షస పరిపాలన ఈ రాష్ట్రంలో చూస్తూ ఒక పందాలు నడుపుతూ ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో ఈ అభివృద్ధిని మన రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో ఒకవేళ ఈ రాష్ట్రంగానే అభివృద్ధి చెందితే ఆ పేరు ప్రఖ్యాతి అంతా కూటమికి వస్తుంది, ఆ పేరు ప్రఖ్యాతి అంతా కూటమి ప్రభుత్వంతో వస్తుంది అనేటువంటి ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో విచ్ఛిన్న శక్తులను మొత్తం రాష్ట్ర విచ్ఛిన్నం చేసి శాంతి భద్రతలను అగాధం కల్పించి, ఆ శాంతి భద్రతలను అగాధంలో కల్పించింది వాడు అతనే. మళ్ళీ మన రాష్ట్రంలో శాంతి భద్రతలు పోయాయని చెప్పడానికి ప్రయత్నం చేసేవాడు కూడా జగన్మోహన్ రెడ్డి. అంచేత ఇటువంటి కుతంత్రమైనటువంటి ఒక కుట్రలు చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పవలసినటువంటి బాధ్యత కూటమి కార్యకర్తల మీద ఉంది, మా అందరి మీద ఉంది, మన అందరి మీద ఉందని కూడా మనం చేస్తున్నాం. ఒకవైపు రాష్ట్రాన్ని విచ్ఛిన్నం చేయడానికి శాంతి భద్రతని అగాధం కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ పరిస్థితులు బాగోలేదని చెప్పుకోవడానికి. రెండవ, ఎక్కడ డబ్బులు పెట్టాడో రీసెంట్గా చూసా పేపర్లో ఉన్నాయనేటువంటి ఉద్దేశంతో మన పేపర్ కూడా రాశారు. అంటే సంపాదించిన డబ్బులు ఉన్నాయి, అక్రమంగా సంపాదించిన డబ్బులు ఉన్నాయి, అక్రమాలు చేసేటువంటి క్యారెక్టర్ ఉంది. దీంతో పాటు కూడా కూటమి ఎక్కడ భంగం పోతుందనే భయంతో కూటమిని విభజించాలనేటువంటి ప్రయత్నం చేసేటువంటి లక్షణాలు కూడా ఉంటాయి. కానీ ఇటువంటి అన్ని కూడా నేను మనవి చేస్తున్నా, జగన్ తరం కాదు, ఎవరి తరం కాదు, కూటమిని విచ్ఛిన్నం చేయడం, కూటమిని విభజించాలని చూడడం అనేటువంటి జగన్ తరం కాదనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అంచేత ముగ్గురు నాయకులు మోడీ గారు కానీ, పవన్ గారు కానీ, అదేవిధంగా మన చంద్రబాబు నాయుడు గారు కానీ ఒక సదుద్దేశంతో ఈ కూటమి పెట్టారు. ఆ సదుద్దేశం యొక్క లక్ష్యం ఏమిటంటే మన రాష్ట్రాన్ని బాగు చేయాలి, పాడైపోయినటువంటి రాష్ట్రాన్ని బాగు చేయాలనేటువంటి ఒక చిత్తశుద్ధితో పనిచేసినప్పుడు ఎవరు ఏమీ చేయలేరు. మన పురాణం చూస్తున్నాం, చరిత్ర చూస్తున్నాం. అంచేత అటువంటి కుళ్ళు మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, కుట్ర మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, కుట్రలు చేసేటువంటి వాళ్ళు వాళ్ళే నాశనం అవుతారు తప్ప ఈ కూటమి ప్రభుత్వాన్ని ఎవరు కూడా విచ్ఛిన్నం చేయలేరు, కూటమిని కూడా ఎవరు కూడా విభజించలేరు. అంత పటిష్టంగా ఉన్నటువంటి కూటమి ఈ రాష్ట్రాన్ని పటిష్టంగా ముందుకు తీసుకెళ్ళాలి అన్ని రంగాల్లో అనేటువంటి ఉద్దేశంతో మనం పరిపాలిస్తున్నాం. ఆ పరిపాలన చూశారు ఈరోజు.